ప్రెజెంట్ సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక డిమాండ్ ఉన్న హీరోయిన్లలో నయనతార ఒకరు. కేవలం ఒక యాడ్ కోసం 5 కోట్ల పారితోషికం తీసుకుంటుందట. అంతేకాకుండా సౌత్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లలో ఒకరిగా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకుంది. అయితే గతంలో ఓ కంపెనీకి చెందిన 50 సెకండ్ల యాడ్ కోసం ఏకంగా 5 కోట్ల పారితోషికం తీసుకోవడం సౌత్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. 2018లో ఫోర్బ్స్ ఇండియా సెలబ్రిటీ 100 జాబితాలో చోటు దక్కించుకున్న ఏకైక ప్రముఖ దక్షిణ భారత నటి నయనతార ఇప్పటికీ వరుస సినిమాలతో అందరినీ అలరిస్తోంది. అయితే గత 20 సంవత్సరాల్లో 80 చిత్రాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మ షారూఖ్ ఖాన్ సరసన జవాన్ చిత్రంలో నటించడంతో పాన్ ఇండియా హీరోయిన్ గా పాపులర్ అయింది. నటించాలనే కోరిక లేకుండా సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టిన నయనతార ఇప్పుడు ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్డమ్ సంపాదించుకుంది. అంతేకాకుండా 2015లో నానుమ్ రౌడీ థాన్ మూవీ సమయంలో డైరెక్టర్ విఘ్నేష్ శివన్ తో పరిచయం ఏర్పడి వీరిద్దరి స్నేహం కాస్త ప్రేమగా మారింది. ప్రస్తుతం నయన్ ఒక్కో సినిమాకు 10 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. ఇప్పుడు తెలుగులో మనశంకర వరప్రసాద్ గారు చిత్రంలో కూడా నటిస్తుంది ముద్దుగుమ్మ. సో ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.